పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం గోదావరిఖని ప్రాంతంలో శ్రీకృష్ణ యాదవ సంఘం ఆధ్వర్యంలో ఆదివారం రాత్రి సదర్ అంటే యాదవుల ఖదర్ అనేలా సదర్ మహోత్సవం వేడుకలు జరిగాయి. శ్రీకృష్ణ యాదవ సంఘం నాయకులు మేకల శ్రీధర్ యాదవ్ అధ్యక్షతన మొట్టమొదటిసారిగా గోదావరిఖని ప్రాంతంలో సదర్ వేడుకలు నిర్వహించగా సదర్ వేడుకలను చూడడానికి జనం భారీగా తరలివచ్చారు. సదర్ వేడుకల్లో ఆకర్షణగా హర్యానా నుండి బుల్స్ను తీసుకురాగా బుల్స్ను చూడడానికి జనం ఎగబడ్డారు. సదర్ వేడుకల్లో యాదవ సంఘం నాయకులు బుల్స్తో విన్యాసాలు ఉంటాయని తెలుపగా నిర్వాహకులు బుల్స్ విన్యాసాలకు బారికేడ్లు లాంటివి ఏర్పాటు చేయకపోవడంతో జనం మధ్యలోనే బుల్స్ ఉండటంతో ఎలాంటి విన్యాసాలు చేయడానికి వీలు లేకుండా పోయింది. సదర్ మహోత్సవ వేడుకలపై యాదవ సంఘం నాయకులు ప్రజల్లో బాగా పబ్లిసిటీ చేయడంతో సదర్ వేడుకలను చూడడానికి వచ్చిన జనానికి అసలు బుల్స్ కనపడక నిట్టూరుస్తూ కొంతమంది జనం వెనుదిరిగి వెళ్లిపోయారు. ఇంకా ఈ సదర్ వేడుకలకు ముఖ్య అతిథులుగా కర్ణాటక ఎమ్మెల్సీ నాగరాజు యాదవ్, పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ, జాతీయ యాదవ సంఘం ఆర్గనైజింగ్ సెక్రటరీ మహేంద్రనాథ్ యాదవ్, యాదవ సంఘం జిల్లా అధ్యక్షులు మేకల మల్లేష్ యాదవ్, బీజేపీ రామగుండం ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి పాల్గొన్నారు.
కామ మల్లన్న పాడి పశువుల పాలించన్న శముల కట్టేశానురన్న ఏహ తంగల్లా పైల్వానన్న అరరర బలమున్న బలవానన్న తాకతుల తలవారన్న ఏహ దున్నా పొద్దుల ఆటరన్న.
మంచిగా డీజే పెట్టుకొని మరి మన సదర్ పురుషులు మన దున్నలు వచ్చినాయి. దయచేసి అందరూ యాదవ సోదరులు అందరూ, మిగతా వాళ్ళు ఇక్కడనే ఉండండి. యాదవ సోదరులు అందరూ దయచేసి.
ఈ కార్యక్రమంలో మేకల సమ్మయ్య యాదవ్, అంబటి నరేష్, ఎంకే యాదవ్, కొమరయ్య, గుండబోయిన సదన్, కొమ్ము చందు, మేకల అబ్బాస్, పెద్దిరాజు, గోపు ఐలయ్య యాదవ్, లడ్డు యాదవ్, గుంపుల ఓదెలు, కాల్వ లింగస్వామి, చిట్టవేన రాజ్ కుమార్, మేకల కుమార్ తదితరులు పాల్గొన్నారు.